హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించిన, కుక్క ఏడుపు వినిపించిన మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటాయి. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యమో లేదా భూతమో వచ్చిందని భయపడుతూ ఉంటారు. మన పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్ట శక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునంగా ఆ వీధిలోని ఎవరో ఒకరు చనిపోతారని చెబుతూ ఉంటారు. మరి వీటిల్లో నిజం ఎంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే చాలామంది రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లు పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దము వస్తూ ఉంటుంది. కొంతమంది ఇండ్ల దగ్గర ప్రతిరోజు వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఎవరో ఎవరికి తెలియని విషయం ఏమిటి అంటే వారు అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. అలా తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తరువాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించిన మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగు తిరుగుతున్నారని సంకేతం. అంటే కంటికి ఎవరు కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపించినా అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తూ అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటికి మీ ఇంటిని కాపాడుతున్నారని అర్థం. ఎవరైతే అమ్మవారి భక్తులు ఉంటారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా పూజిస్తూ ఉంటారో వాళ్ళ వారి ఇళ్లల్లో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, పోసమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తన కుల దేవతలుగా చేసుకొని పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంట్లో అమ్మవారు కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే దుష్ట శక్తులకు దుష్ట శక్తులు సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరం లేదు. అలా గజ్జల చప్పుడు వినిపించి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణిలు అయినా సరే వెయ్యి వెయ్యండి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నదని, మీ ఇంటిని కాపాడుతుందని. అదే అదే ఖర్చు చప్పుడు స్మెల్ వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఈ సమయంలో కుక్కలు రాత్రి సమయంలో కుక్కలు ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్కలు ఇంటి ముందు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి కానీ లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క ఇలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయప ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడి వైపు భాగాన్ని కొట్టుకుంటే త్వరలో మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమ వైపు భాగాన్ని కొట్టుకుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉందని, కానీ కుక్క కలలో కనిపించి అరిచినట్లు కల వచ్చిందా లేదా మొరుగుతున్నట్లు వచ్చినా కూడా అతి త్వరలో మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకొని కుక్క మీకు ఎదురుగా వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళినప్పుడు నీటిలో తడిసి నా కుక్క మన ముందుకు వచ్చి వచ్చిందంటే అక్కడ మనం బయటకు వెళ్ళిన చోట చోబరి భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పు మన ఇంటి ముందు పడవేస్తే, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడవేసిన మన ఇంట్లో దొంగలు పడుతున్నారని సంకేతం. ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని అర్థం. వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటా చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వెయ్యండి. అప్పుడు అది ఇంటి ముందు రాదు, అప్పటి వర ఎప్పటి వరకు రాకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూనే ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించడా గ్రహించడానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవుని మరియు శని దేవునికి చాలా ప్రీతికరమైనది ప్రీతికరమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్నైనా సరే మీ దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క
పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా లభిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.